లేకపోతే అసలు సినిమా చేయడం అనేది యూస్లెస్ మీరు అందరు లేకపోతే. So thank you, thank you so much for all the support and the love. And ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులు కానీ, మీడియాలో ఉన్న ప్రతి వాళ్ళకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీరు మా సినిమాని బాగా సపోర్ట్ చేశారు అండ్ చాలా పాజిటివ్గా మాకు హెల్ప్ చేశారు. ఇలానే ఈ సపోర్ట్ నా కెరియర్ మొత్తం ఉండాలని కోరుకుంటున్నాను. So thank you, thank you to each and every one from the media. అలాగే సాయి దుర్గా తేజ్ అన్న, నాకు బ్యాట్మ్యాన్లో ఒక చాలా ఫేవరెట్ డైలాగ్ ఉంది. ఆల్ఫ్రెడ్ అనే character says it to Batman, "Why do we fall, sir?" అంటే, "So that we learn to pick ourselves up" అని. And the way you picked yourself up is very graceful and it's very inspiring. So thank you, thank you so much for gracing our event and supporting us. It really, really means a lot to me. And Sakshi, Sakshi, you've done a wonderful job. You've put in your efforts. నువ్వు ఈ did తను రీసెర్చ్ చేసింది, క్యారెక్టర్ గురించి అంతా చేసింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, అమ్మాయిలకి ప్రమోషన్స్కి వెళ్తుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంటుంది. బట్ ఇవన్నిటిని దాటుకొని తన సినిమాని చాలా గట్టిగా నమ్మింది. తనకి సినిమా పైన ఉన్న ప్రేమతో she was there throughout the promotions. ఎక్కడ కూడా, కాకినాడ అయినా రాజమండ్రి అయినా ఎక్కడికి వెళ్ళినా కూడా she was there and she stood for the film. I hope this will take you much, much higher, couple of steps higher. I really wish the best for you. And Vishwaprasad garu.